తాత నమస్తే. ఏం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, మరి ఏం జరగబోతుంది అంటారు మరి?
ఏం జరిగేది ఏముంది, చంద్రబాబు ఉద్యోగస్తుల్ని, రైతుల్ని, యూత్ని ఈ మొత్తాన్ని చేతిలో పెట్టుకొని వాళ్ళకి ఇస్తానన్నవన్నీ సక్రమంగా చేయాలి. ఏ ఒక్కటే ఆశార్థ చేసినా జగన్కైతే బట్టిది. చంద్రబాబుకి కూడా ఇస్తానన్నవి మొత్తం కంప్లీట్గా సరి చేయాలి. ముందు కాలువలు బాగు చేపియాలి. కాలువల్లో నీళ్ళు అసలు సుక్క ముంగల గదలట ఎక్కడ ఆడే ఆగిపోతున్నాయి. పైపెచ్చు మళ్ళీ ఈ వైఎస్ఆర్ వాళ్ళు ఏమో చంద్రబాబు ఇన్ని పథకాలు ఇచ్చాడు, చంద్రబాబు మాట ఎవరు నమ్మరు, ఇవన్నీ చేయలేడు అని వాళ్ళు ఇప్పుడే మొదలు పెట్టారు. మరి ఇవన్నీ మూడు పార్టీలు కలిసి 164 సీట్లు వచ్చినాయి. వీళ్ళు అవి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన సక్రమంగా చేయాలి. ఏ ఒక్కరు అవకతవకలు జరిగినా 2029లో మళ్ళీ జగన్కైతే బట్టిద్ది. అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మూడు పార్టీలు కలిసి పరిపాలన నీట్గా చేయాలి. అది
సరే, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి జిల్లాకు ప్యాలెస్ కడుతున్నాడు కదా, దాన్ని ఏమంటారు మరి?
అవి అనుమతులు ఉంటే ఉంచాల, అనుమతులు లేకపోతే కంప్లీట్గా అవసరమైన ప్రభుత్వానికి వాడుకోవాలా, పనికిరానట్టు లేకపోతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి.
మరి ఆ ఋషికొండ ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, ఆ ప్యాలెస్ చుట్టూ ఉన్న సెక్యూరిటీ ఏందంటారు ఇదంతా అసలుకి?
అదంతా వాడి సొమ్ము కాదుగా, ప్రజల సొమ్ము పెట్టి కట్టుకున్నాయాగా. వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. పనికొచ్చాని గవర్నమెంట్ పనికిరాటిన అది
ఏది అవన్నీ కావాలని రాజకీయ కక్షతో కూలుతున్నారు అంటున్నాడుగా.
నాకు మూడో రోజు ప్రజావేదిక గూల్చేస్తే వాళ్ళు ఏం చేశారు? అది విధ్వంసం కాదు, ఆ ప్రజావేదిక గూల్చేసింది. అది ప్రజావేదిక గూల్చేసింది అన్యాయం అయితే ఈ గూలు చేయటం కూడా అన్యాయంగా గూలు చేయటం. వాళ్ళు అంటున్నారుగా విధ్వంసం మొదలుపెట్టారు తెలుగుదేశం వాళ్ళు. అప్పుడే సాక్షి టీవీలో ఆ ఎడిటేటర్ ఒకటి మాట్లాడుతున్నాడు, తెలుగుదేశం విధ్వంసం మొదలుపెట్టింది, విధ్వంసం మొదలుపెట్టింది. వాళ్ళకన్నా విధ్వంసం ఏం చేశారు ఇప్పటికి? ఏం చేయాలి చంద్రబాబు? విధ్వంసం అనేది మొదలుపెట్ట. ఇవాళ కూడా వైఎస్ఆర్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కొడుతున్నారు. చిత్తూరు జిల్లాలో ఒకరిని కొట్టారు. మరి అదే విధ్వంసం చంద్రబాబు చేపిస్తున్నాడు.
ఏంది మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ తెలుగుదేశం వాళ్ళని కొడుతున్నారంటే ఎలా చూడాలంటారు?
వాళ్ళే కొడుతున్నారుగా, తెలుగుదేశం వాళ్ళనే కొడుతున్నారుగా. అందుకే ఈ చంద్రబాబు జాగ్రత్తగా పనిచేయాలి, కార్యకర్తలను కాపాడుకోవాలి.
ఏం మరి జగన్మోహన్ రెడ్డి ఏమో అసెంబ్లీకి కూడా రాకుండా ఎందుకని వెళ్ళిపోయాడు అంటారు?
జగన్మోహన్ రెడ్డి ఇంకా అసెంబ్లీకి ఆడొస్తాడు. కడప జిల్లాలో 3 రోజుల నుంచి ఆ జనం దెబ్బకు తట్టుకోలేక బెంగళూరు వెళ్ళిపోయాడు తెల్లారిపాటికి. ఇంక వాడికే ఉంది, జగన్కే ఏమి లేదు, రాష్ట్రానికి ఒకటి రాను కూడా రాడు. ఇక అటబాటు అసెంబ్లీలో అడుగు పెట్టడు. మళ్ళీ దేవుడు దయదలిస్తే నెల ఉండాక పాదయాత్ర మొదలు పెడతాను, నాకు ఓపిక ఉంది, నాకు వయసు ఉంది, మళ్ళీ 29లో నేనే అధికారంలోకి వస్తాను అని జనానికి మభ్య చెప్పే మాటలు చెప్పి జనాన్ని మోసం చేస్తున్నాడు.
ఏంది వస్తాడంటారు మరి? 2029లో చంద్రబాబు నాయుడికి సింగిల్ డిజిటే వచ్చింది, మనం భారీ ఎత్తున రాబోతున్నాం అని చెబుతున్నాడుగా.
అదే చంద్రబాబు దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేయాలి. ఈ టైం వాళ్ళందరికీ సమాధానం చెప్పి చంద్రబాబు ఈ 5 సంవత్సరాలు అందరినీ కలుపుకొని ఎమ్మెల్యేలని 3 పార్టీలు కలిసి పోలవరం, ఈ రాజధాని అమరావతి, మరి పరిశ్రమలు తీసుకురావాలా, ఇవన్నీ ఇప్పుడు ఈ పిల్లలకి ఇస్తామన్న డబ్బులు, ఈ కుర్రాళ్ళకి ఇస్తామన్న ఉద్యోగాలు, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడుగా, అవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు ఎంత పరిపాలన నీట్గా ముందు మెయిన్ ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత తెచ్చుకోకూడదు, రైతుల్లో వ్యతిరేకత తెచ్చుకోకూడదు, అవి రెండు చంద్రబాబు కాపాడుకోవాలి.
మరి ఏంది పెన్షన్ 4000కు పెంచారు, ఎట్లా ఏమనుకుంటున్నారు మరి?
పెన్షను నా ఉద్దేశం అయితే పెన్షన్ పెంచమని చంద్రబాబుని ఎవరు అడగల. ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో దివాలు తీసి ఉంది. ఏప్రిల్ కాడి నుంచి చెప్తాను 3 ఏళ్ళు పెంచి 7 ఏళ్ళు ఇస్తానన్నాడు. నువ్వు ఆ 4 ఏళ్ళు ఇస్తే నిన్ను ఎవరన్నా వద్దన్నారు. నా ఉద్దేశం మట్టుకి ఆ 4 ఏళ్ళు ఇవ్వటమే కరెక్ట్ అని నేను అనుకుంటాను.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే మరి ఫర్నిచర్ కోసం 2,80,000 కోసం మరి కోడెల శివప్రసాద్ మీద కేసు పెట్టారు. మరి కోట్ల కోట్ల రూపాయల ఫర్నిచరు జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంది. మరి కొడాలి నాని ఏమంటున్నాడు అంటే దాని రేట్ ఎంతో చెప్పండి, ముష్టి పడేస్తాం మేము అంటున్నాడు కదా. మరి
మరి ఆయాల శివప్రసాద్ ముష్టి బారేస్తానన్నాడుగా, శివప్రసాద్ నేదిచ్చి కేసులు పెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు, చేశాడు. ఇవాళ చంద్రబాబు దమ్ముంటే జగన్ గారి మీద కేసులు పెట్టి ఎమ్మటగా ఆ పన్నేశ్వర కోట్లు చేసిద్దంట. కోడెల శివప్రసాద్ అంతా 2-3 లక్షల లోపే ఇడిదా కోట్లు చేసిద్దంట, గవర్నమెంట్ సొమ్ము తెంగింది. చంద్రబాబు దమ్ముంటే వాడిని ఎమ్మట
మరి ఏంది మరి కొడాలి నాని బయటకు వచ్చి ముష్టి పడేస్తాం అది ఇది అంటున్నాడుగా. మరి
ముష్టి పడేస్తాడు. ఓడిపోతే నేను చంద్రబాబు బూట్లు నాగుతానన్నాడుగా, వచ్చి నాకాడా చంద్రబాబు బూట్లు? దేశం వదిలిపించిపోతానన్నాడు, పోయాడా? ఎప్పుడో చస్తే ఇంకేమన్నాడు కొడాలి నానిగాడు, ఇంకా వైఎస్ఆర్ పార్టీ ఆడుంది.
లేదంటారా ఏంది పార్టీ ఇప్పటికీ మరి ఎగబడుతున్నారుగా వాళ్ళు. మరి
ఆడికి ఎగబడేది, ఇంకాడికంటే ఎగబడేది. ఆ అంబటి రాంబాబు ఒకడు, ఈడు జోగి రమేష్, ఇంకా ఈ వీళ్ళ పేర్లని నాకు గుర్తులే రావు. ఈడు సజ్జలగాడు వాడు అసలు ప్రభుత్వాన్నే నడిపింది సజ్జలగాడు. మొన్న అంటాడు ఈ విజయసాయి రెడ్డి గాడు, మాకు పార్లమెంట్ సీట్లు 11 ఉండయే, ఎంపీ సీట్లు 4 ఉండయే, మేము మోడీకి మద్దతు ఇస్తాము, మీకెంత బలం ఉందో మాకు అంతే బలం ఉంది, మోడీ దగ్గర పోతాము అని చెబుతున్నాడు. మోడీ కనుక వాళ్ళని తీసుకుంటే చంద్రబాబు ఎమ్మటే మద్దతు ఉపసంహరించుకోవాలి.
సరే ఇవన్నీ ఓకే, మళ్ళీ ఇప్పటికి కూడా ఈ కొడాలి నాని భాష ఎందుకు మార్చుకోలేదంటారు? అదే భాష ఎందుకు మాట్లాడుతున్నాడు అంటారు?
వాడికి తడి తగలాల. ఈడ ప్రభుత్వం చంద్రబాబు వాడికి తడి తగిలితే అప్పుడు నోరు మోస్తాడు, అప్పుడు దాకా నోరు ముయ్యడు.
సరే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ వైసీపీ నాయకులు కానీ వీళ్ళందరూ అంటుంది ఏంటంటే కనుక ఈ హామీలు అమలు చేయటం అసలు ఎవరల్లా కాదు, ఒక జగన్మోహన్ రెడ్డి అయితేనే ఇచ్చిన మాట మీద నిలబడతాడు, చంద్రబాబు ఇచ్చిన మాట మీద నిలబడే మనిషే కాదంటున్నారుగా.
ఎవరు చంద్రబాబు మాట అంటే ఆయన ప్రాణం పోయినా వెనక్కి తీసుకోడు. ఆ రోజు రుణమాఫీ చేస్తానని డబ్బులు ఎత్తే వాడు ఎవడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు వేయటానికి లేదని రైతులు రుణమాఫీ డబ్బులు వెనక్కి దెంగిచ్చాడు. అందుకని చంద్రబాబు మీద ఆ మచ్చబడింది. అంతకుముందు 3 కిస్తీలు బ్రహ్మాండంగా పడ్డాయి డబ్బు, నాకు 90 ఏళ్ళు పడ్డాయి 3 కిస్తీల మీద, మా ఆడాళ్ళకి కానీ నాకు కానీ. ఆ 2 కిస్తీలకి ఇంకా 60 ఏళ్ళు రావాల్సి ఉంటే పడ్డ డబ్బులు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పెట్టించి ఆ డబ్బులు ఎగదెంగిచ్చారు, వేసిన డబ్బులు దెంగేశారు.
మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డి అసలు ఇటు తాడేపల్లిలో ఉండలేదు, అటు పులివెందుల్లో ఉండలేదు, రాష్ట్రం దాటి బెంగళూరు ఎందుకు వెళ్ళిపోయాడు అంటారు?
బెంగళూరు ఏడుంటే తంతారు జగన్ గారిని అక్కడ. ఇప్పుడే మొన్న వాడు సొంతూళ్ళలోనే ఇళ్ళు బాగాలు దెంగి అద్దాలు బాగాలు దెంగి ఓడిపోయి నాకు వచ్చాను కార్యకర్తలు ఎగబడలా జగన్ గారి మీద, ఇక ఏడుండ అట్నే చేస్తారని దెంగేశాడు.
సరే ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదో కాంగ్రెస్లోకి వెళ్తాను అనే మాటలు అయితే వస్తున్నాయి కదా.
అది ఇప్పుడే ఎలక్షన్ ముందే షర్మిలను వాడు కాంగ్రెస్ వాడు పెద్ద నాయకుడు సంప్రదింపులు జరిపారు కదా, మన ఎలక్షన్ ముందే షర్మిలతో పట్టుకొని నీ కేసులన్నీ మాఫీ చేస్తాము, నువ్వు మాలోకి వస్తే మీ కేసులు తీసేస్తానని జగన్ ఎలక్షన్ ముందే కాంగ్రెస్ వాడు రాయబారం నడిపారు. వీడు వెళ్ళటానికి ఏమో సెలవులు ఒప్పుకోలేదు, ఇక అంతటి ఆగిపోయాడు. వీడు ఎప్పుడైనా మళ్ళీ కాంగ్రెస్లో కలిసేవాడే జగన్.
నేను ఎందుకు ఓడిపోయాను అర్థం కావట్లేదు అంటున్నారు. అతను జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు మీకన్నా అర్థమైందా?
మాకు అర్థం అయ్యింది. అర్థం ఎందుకు గాల, ఇళ్ళ పరదాలు కట్టుకొని చెట్టులు నరికిచ్చి ఆడ మీటింగు పోయిన 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ మీద పోయి జనం ముఖం తెలియకుండా జనంలో తిరగకుండా రాజధాని రైతులను ఆడాళ్ళ పొట్ల మీదే దన్నాడా, మానాల మీదే దన్నాడా, రొమ్ముల మీదే దన్నాడు. వాడు చేపియాల్సిన ఆగం అంతా చేపించి ఇంకా వాడు ఆడికొస్తాడు జనంలో తిరగమని చంద్రబాబు మళ్ళీ దమ్ముంటే ఇంకోటికి ఓట్లు ఎవరు వేస్తారు? రాజధాని ఆ 29 వాళ్ళ ఎంత ఏది ఇచ్చాడు, ఇంకా వాడికి ఓట్లు వేస్తారా జనం? ఇంత ఆగం చేస్తే
మరి అయితే చంద్రబాబు నాయుడు గారు చేసే అవకాశం ఉందంటారా పని?
చేస్తాడని జనం అందరూ ఓట్లు వేశారు. ఆ జనం ఇచ్చిన మ్యాండేట్ ఆయన నిలబెట్టుకొని ఈ పనులన్నీ చేసి ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోవాలని నేను చంద్రబాబుని కోరుకుంటాను.
Thank you బాబాయ్.